ఈ వీడియోలో నా స్టైల్లో బిర్యానీ మసాలా పర్ఫెక్ట్గా ఎలా చేస్తా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంతైనా మనం బయట కొన్న బిర్యానీ మసాలాలు ఓన్లీ స్మెల్ వరకు తప్ప టేస్ట్ వరకు అయితే రావు. ఇలా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్కు టేస్ట్, స్మెల్కు స్మెల్ అదిరిపోతుందనమాట. వాటి కోసం నేనైతే ఒక కప్పు ధనియాలు, చిన్నుల్లిపాయలు, బగారాకు, బండ పువ్వు, చెక్క, లవంగం, ఇలాచి, సాజీర, గసగసాల, పచ్చి సోపు, ఇంక ఇవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఉంటేనే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఒక కప్పు ధనియాలు అయితే తీసుకున్నా, నాకు వన్ మంత్ వస్తుంది ఒక కప్పు ధనియాలు తీసుకుంటే. బిర్యానీ మసాలా అయితే ఎప్పుడైనా ఇదే కప్పుతో యూజ్ చేసుకుంటాను అనమాట నేను. ఇంకా కళాయి పెట్టుకొని కళాయిలో ఒక కప్పు ధనియాలు వేసుకొని ఇవి స్టవ్ సిమ్లో పెట్టి దోరగా వేయింపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పోసుకుంటే ఇవి ఆరిపోతాయి. ఇంక ఇవి ఆరేలోపు మనం ఇంక ఈ చెక్క, లవంగం, ఈ బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేంపుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేంపాలి, ఎందుకంటే వాటిల్లో ఏది కొంచెం మాడినా కూడా ఈ బిర్యానీ మసాలా స్మెల్, టేస్ట్ అన్నీ మారిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా వేయించుకోవాలి. ముందుగా అయితే ఇవన్నీ వేయించుకోవాలి. ఏది ప గసగసాల, పచ్చి సోపు, చెక్క, బండ పువ్వు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాతనే బిర్యానీ ఆకేయాలి, ముందే వేయకూడదు, ఎందుకంటే మాడుతుంది కాబట్టి. ఇవి కొంచెం వేగిన తర్వాత బిర్యానీ ఆకేసుకొని అది కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లగైన తర్వాత ముందైతే బగానా బగారా సామాన్లు మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి తీసి ఒక గిన్నెలో పెట్టుకొని తర్వాత ధనియాలు కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా అవి కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందు పట్టుకున్న బిర్యానీ మసాలా ఇందులో కలిపేసుకోవాలి. లాస్ట్గా పొట్టు తీసి తీయనట్టుగా తీసి నాలుగు ఎల్లుల్లి రెబ్బలేసి మిక్సీ పట్టేసుకుంటే కథం, ఇంకా అదిరిపోయే ఇంకా ఎంతో టేస్ట్గా ఉండే బిర్యానీ మసాలా అయితే రెడీ అయిపోతుంది. నిజం చెప్పాలంటే మా ఇల్లంతా బిర్యానీ స్మెల్ వస్తుందబ్బా, అంత బాగుంటుంది అనమాట ఈ మసాలా. ఇంకా వెజ్లో యూజ్ చేసుకోవచ్చు, నాన్ వెజ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.